కరీంనగర్ బుధవారం స్థానిక ఫిలిం భవన్లోని తెలంగాణ ఎరుకల ప్రజాసమితి ఉత్తర తెలంగాణ ప్రజా ప్రతినిధుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు కేంసారం తిరుపతి, ప్రధాన కార్యదర్శి దుంగ్యాల ఉపేందర్లు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎరుకల కులస్తులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. ఎక్కడికక్కడ ప్రభుత్వ సంక్షేమ పథకాలు రాజ్యాంగ పరంగా తమకు దక్కాల్సిన హక్కులు సాధించుకునేందుకు శక్తివంచన లేకుండా కృషి చేయాలని పేర్కొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలోని పలువురు నాయకులు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఆరు లక్షల ఎరుకల జనాభా కలిగి ఉన్న జనాభా గురించి ఏ రాజకీయ పార్టీలు కూడా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేటప్పుడు ఏదైతే ఎరుకల కులస్తులు అట్టడుగు స్థాయిలో ఉన్నారో వారి కోసము ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇంతటి వరకు దాని గురించి మాట్లాడిన పాపం లేదు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తున్న ఎరుకల ప్రజల కోసము కేవలం మాది ఒకే ఒక డిమాండ్, పందుల పెంపకదారుల కోసము ప్రతి ఒక్క కుటుంబానికి ఏడు గుంటల భూమి స్థలం ఇచ్చినట్టయితే ఎరుకల కులస్తులను ఆదుకున్నట్టయితుందని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే చదువుకున్న నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, వివిధ శాఖలు చాలా బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి, కనీసం ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి వెంటనే ఎస్సీ ఎస్టీ ఉద్యోగ పరిస్థితి ఉద్యోగాలు రావాలంటే ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టును భర్తీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే పందుల పెంపకం ఏదైతే ఉందో దాన్ని శాస్త్రీయ పద్ధతిలో ప్రభుత్వమే ప్రత్యేకంగా శిక్షణిచ్చి దానికి నిధులు కేటాయించి వారు శాస్త్రీయ పద్ధతిలో పెంపించి పెంచినట్టయితే ఎరుకల కుటుంబాలు బాగుంటాయి. ఏదైతే వారి స్థితిగతులు కేవలము మురికి కాలువలు నివసిస్తున్నారు, ఇల్లు లేని పరిస్థితిలో ఉన్నది, వారి వారి ఆవేదన చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం వెంటనే ఎరుకల స్థితిగతులపై ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.